ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రప్రభుత్వం శాంతి భధ్రతలు కాపాడాలి. జమాతే ఇస్లామీ హింద్ ఆంధ్రప్రదేశ్. శాంతి భద్రతలు పరిరక్షించబడకపోతే ప్రాథమిక హక్కులు హరించబడతాయని జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షుడు ముహమ్మద్ రఫీక్ అన్నారు. ఈ మధ్య రాష్ట్రంలో పసిపిల్లలపై, మహిళలపై అత్యాచారాలు, హత్యలు జరిగిన ఘటనలు, నడిరోడ్డుపై వ్యక్తిని హత్య చేసిన ఘటన ప్రజలను కలవరపెడుతున్నాయి. ఇలాంటి నేరాలపై కఠినంగా వ్యవహరించకపోతే రాష్ట్రంలో అశాంతి చెలరేగడమే కాకుండా రాజ్యాంగం ఇచ్చిన జీవించే హక్కుకు భంగం వాటిల్లుతుంది. కనుక ప్రభుత్వం దోషులను కఠినంగా శిక్షించి ఇలాంటి నేరాలు పునరావృతం కాకుండా చూడటంతో పాటు రాష్ట్ర ప్రజలలో అభద్రతా భావాన్ని దూరం చేసి వారి భద్రతకు స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.